సో ఇది మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బేకరీ. ఇది వికారాబాద్లో ఉన్నది. Cake and bake, fresh and tasty. So లోపల చూద్దాము. ఇది పెట్టి 1.5 month అవుతున్నట్టుంది అంతే. సో చూద్దాము. ఫస్ట్ నేను మనందరికీ చూపిద్దాము అని. కేక్ బేకరీలు ఏమీ ఇది కాదు, కొత్త ఏమి కాదు మీకు, కానీ మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ది కాబట్టి నేను చూపిస్తున్నాను. Welcomes you all. ఏం తినడానికి వచ్చారు?
Chocolate cake because I like it very much.
ఏంటది?
Chocolate cake.
Chocolate cake.
Anything which is related to chocolate, I like very much.
Okay.
Brownie or chocolate cake or chocolate truffle, whatever. I like everything. I like anything which is cooked with chocolate.
Okay.
She also likes.
Okay okay, thank you.
What she likes till now. Bye. Say bye. Say bye.
Say bye, say bye మా కొంచెం బాయ్ బాయ్. పోతాం. సో ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాయి అంటే ఇవన్నీ.
అది వైట్ బ్రౌనీ. White brownie.
Sister ఏం తీసుకుంటున్నారు మీరు? సిస్టర్
ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇది వైట్ బ్రౌనీ అండి.
తను చూడు, తను చూడు, తను ఇంకొక తమ్ముని వైఫ్, దీని ఫ్రెండ్ ఇది బేకరీ. పెట్టేస్తున్నా. శామ్ ఏమన్నా చెప్తావా?
ఐటమ్స్ అన్నీ చూడడానికైతే చాలా వెరైటీ ఉన్నట్టు అనిపిస్తుంది. మరి టేస్ట్ ఎట్లా ఉంటుందో చూడాలి.
ఏమని చెప్తారా? ఏమని చెప్తారా?
ఆ?
ఏమని చెప్పి మాట్లాడతారా?
చెప్పులు వదిలేసిందా లేదా అని.
చెప్పులు వదిలేసాము బేకరీ గురించి.
బేకరీ గురించా?
అన్ని నల్లవే కనిపిస్తున్నాయి.
బేకరీ పేరు కేక్ అండ్ బేకరీ.
ఖమ్మం మామ ఏమన్నా చెప్తావా?
నేను చెప్పను, నో కామెంట్స్.
నో కమెంట్సా?
అక్క నాకు పెట్టగలను.
ఇంకా నువ్వేమన్నా మాట్లాడతావా?
నమస్కారం, welcome to cake and bake.
అది అందరూ ఎందుకు
ఇంకేం చెప్పాలి?
చెప్పు ఇంకేమన్నా.
ఇంకేం చెప్పాలి? ఆ రెస్టారెంట్ అయితే చెప్తుంటే ఇది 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 అని చెప్తుంటే రెస్టారెంట్ అయితే కరెక్ట్ అన్నీ చెప్తుంటే.
వీళ్ళకే పైన రెస్టారెంట్ ఉన్నది. సో ఆ రెస్టారెంట్ అయితే దాని గురించి అయితే నేను బాగా చెప్పేదాన్ని, కేక్స్ దీని గురించి అయితే నాకేం తెలియట్లేదని అయితే మా తమ్ముడు అంటున్నాడు. తను మా తమ్ముడు. ఇంకా ఇవన్నీ అయిపోయినాయి. యాక్చువల్గా మేము వెళ్ళినప్పటికీ ఈ నైట్ 8:30 9 ఆ టైంలో చాలా మటుకు అయిపోయినాయి, ఉన్నాయి మటుకు తీసా. యాక్చువల్గా ఇది నిన్నటి దినమున, అంటే ఇది ఎప్పుడైతే నేను వీడియో తీసానో దాని ముందు రోజు మా తమ్ముని ఫ్రెండ్స్ అందరూ కూడా, మా తమ్ముడు ఎలా ఉంటారో వాళ్ళందరూ కూడా అలానే ఉంటారు. వాళ్ళ పెళ్ళిళ్ళందరికీ మమ్మల్ని పిలుస్తుంటారు, మేము వెళ్తూ ఉంటాం అన్నట్టు. సో అలా ఒక తమ్ముడిది మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిపోయిన నెక్స్ట్ డే ఇది. ఇంకా మేము రిటర్న్ మా ప్లేస్కి వచ్చేస్తున్నాము. దారిలో రాకముందు అక్కడే వికారాబాద్లోనే అందరం ఒకసారి కలిసి అన్నీ చూస్తూ చూస్తూ ఈ బేకరీ కూడా విజిట్ చేసామన్నట్టు. సో విజిట్ చేసి ఎవరికి ఏది కావాలా అనేది అయితే తిన్నామన్నట్టు. సో నేనేం తిన్నా అనేది లాస్ట్లో తెలుస్తుంది. మీరు వీడియో మటుకు స్కిప్ అవ్వకుండా చూడండి, నేనేం తిన్నా అనేది తెలుస్తుంది మీకు. స్పెషల్ ఐటెం తిన్నాను. సో వీడియో ఎండ్ వరకు చూస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. ఇదేమో మినీ పిజ్జా అంట. ఇదేంటి? ఇదేమా? ఇదేంటి? ఏంటో
Chocolate brownie.
Try చేస్తా. ఎట్లా కావాలా సాల్ట్ బిస్కెట్స్? సాల్ట్ బిస్కెట్స్ ఎట్లా కావాలో చిన్నమ్మా?
ఎందుకే
అట్లెందుకు
చిన్నమ్మా సాల్ట్ బిస్కెట్స్ ఎట్లా కావాలి?
నాన్న
అది పెడుతుంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ ఏ ఏ అంట. చిన్నమ్మ సాల్ట్ బిస్కెట్స్ ఎట్లా కావాలి?
దాని కొద్దు.
కావాలి హర్షిత నీకెట్లా కావాలి? సంయుక్త నీకెట్లా కావాలి?
ఏమో.
ఇదో ఈ అమ్మాయి మళ్ళీ నవ్వుతుంది చూసారా? డింపు ఏమన్నా చెప్తావా? మా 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 వైటీ ఫ్యామిలీకి ఏమన్నా చెప్తావా?
మసాలా పాపడ్.
ఆఫ్టర్నూన్ ఈరోజు లంచ్కి పాపడ్ ఫ్రై చేస్తే వేయించినప్పుడు మసాలా పాపడ్, ప్లెయిన్ పాపడ్ వేయించుంటే మసాలాలు కొన్నే ఉన్నాయి. తనకి ఇష్టము, నాకు ఇష్టము, నాకు కావాలి నాకు కావాలి అన్నట్టు తిన్నాము. అందుకనే వాడు ఇప్పుడు మసాలా పాపడ్ అని వాడు ఎక్కిరిస్తున్నాడు. నువ్వు చెయ్యి కమల్.
నేను ఇట్లా చేయబెడితే అడ్డమవుతుంది నాకు.
అంతే. అవును. జెస్సీ చూడు ఎంత క్యూట్గా నవ్వుతుందో. హాయ్ చెప్పి ఫైనల్గా అయితే మాకు హాయ్ చెప్పడం అయితే.
ఇట్లా క్రాస్గా పోతుంది.
ఎంజిఎం బేకరీలో ఉంటాయి, గోల్డెన్ బేకరీలో కూడా.
స్ట్రైట్.
వీళ్ళు వీడియో తీస్తుంటే వీడియో తీసి మంచిగా ఫ్యామిలీ అంతా పెడితే బాగా.
బిట్టు డాన్స్ నిన్న నైట్ అలసిపోయింది బిట్టు ఫేస్.
ఈ అమ్మాయి చూడు మళ్ళీ. అదే నిన్న ఈ బాబు ఫుల్ డాన్స్ వేసి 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 వేసి.
చూడడానికి కూడా అంతంత మాత్రమే.
అవునా?
ఆ, పాపం ఎంత ఒబీడియంట్ గా వింటున్నాడు అంటే పిల్లోడు.
ఈ బాబు చూడండి, నిన్న వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి ఎవ్వరికి కాదు.
బేకరీ ఓనర్ పెళ్ళి, బేకరీ ఓనర్.
ఈ వాయిస్ ఇస్తా.
అందరినీ కలిపి
వీళ్ళిద్దరు చూడండి, చూసారా, ఏమి తినము ఏమి తినము అని ప్రతి ఒక్కటి టేస్ట్ చేస్తున్నారు.
మనం చెప్పొచ్చు కదా ఈ ఐటమ్ బాగుంటది, తినొచ్చు, ఇది ట్రై చేయొచ్చు అని.
అదే
అంతేనా?
ఏం తిన్నాం ఏం తిన్నామని అన్నీ ట్రై చేస్తారు వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చొని.
ఒకటి ఎగ్ పఫ్ తిన్నాను, ఒకటి చికెన్ రోల్ తిన్నాను. చికెన్ రోల్ చాలా ఫ్రెష్గా ఉండే.
పైన కొంచెం పీస్ ఉంది కింద.
ఎగ్ పఫ్ ఓకే, కొంచెం టేస్ట్ కొంచెం తక్కువ ఉంది కానీ ఓకే ఫైన్ చల్తా.
ఈరోజు రెడ్ వెల్వెట్ కనిపిస్తలేదు కదా.
ఇంకా ఈరోజు మాజా తాగుతున్నాను.
సో ఇక్కడ ఈ వికారాబాద్లో ఇది హిట్ అవుతుంది అంటావు, కేక్ అండ్ బేకరీ.
మేము
ఓకే.
అయితే మనదే వచ్చేయండి, మనదే.
వెడ్డింగ్ డేకి ఇక్కడికి వచ్చినాం. రెడ్ వెల్వెట్ ఒకటి, ఆ చాక్లెట్ తిన్నాము.
డిస్కౌంట్లు కూడా లేవు, డిస్కౌంట్ లేవు.
రెడ్ వెల్వెట్ బాగాలేకుండా చాక్లెట్ బాగానే ఉండే, అందరికి కనబడతలేదు.
ఈ పిజ్జా తెచ్చుకుంది ఇందాక. తిన్నావా శామ్? ఇది వేరేదా అదేనా?
తినలేదు. అదిగో అక్కడ.
ఇది వేరేదా?
ఒరే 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 ఒరే.
ఎట్లా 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 అన్నారు? అంత తినం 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 అనుకుంటే సందులో బందులో అన్నీ తింటున్నారు.
చీజ్ పఫ్,
కొంచెం ఇట్లా ఓపెన్ చేసినట్టు చేయాలి. క్రాక్
ఇది చీజ్ పఫ్ అండి.
ఉందా?
సేమ్ చీజ్ పఫ్ లానే ఉంది.
మీరు తిన్న ఎగ్ పఫ్ ఎగ్ పఫ్ లాగానే ఉండేనా?
ఎగ్ పఫ్ ఎక్కడ తిన్నాం మేము?
తినలేదా? అక్కడ తిన్నారుగా.
అదా, అది ఎగ్ పఫ్ లాగానే.
ఎగ్ పఫ్ లాగానే ఉంది. మీరు తిన్న చాక్లెట్ కేక్ చాక్లెట్ కేక్ లాగానే సేమ్ అదే టేస్ట్ వచ్చిందా, వేరే టేస్టా? అదే సన్న బిస్కెట్స్ దొరికినాయా మీకు? సిస్టర్ మీది మీరు తిన్నది ఏంటి? సేమ్ అదే టేస్ట్ ఉందా? అక్క జెసీ అక్క, జెసీ అక్క, జెస్సీ సిగ్గుపడుతుంది చూడు. జెస్సీ, జెస్సీ ఏమేమి తిన్నావు జెస్సీ? జెస్సీ ఏమేమి తిన్నావు జెస్సీ? చెప్పలే జెస్సీ. నువ్వేమేమి తిన్నావమ్మా? ఏమేమి తిన్నావు జెస్సీ? నువ్వేం చెప్పలేదు ఇంకా. అదేనా? ఏదో ఇచ్చారు తింటున్నా, ఏంటో మరి తెలియదు, చూద్దాం స్టఫింగ్ ఏముందో.
ఏమేం?
చికెన్ క్యాప్సికమ్ ఏదేదో ఉంది మరి. ఆ బఠానీ కూడా ఉంది, నాకు ఇష్టమైన బఠానీ.
మ్హూ. ఇది కాకుండా ఇంకేం తిన్నారక్క?
నేనంటూ ఏం తీసుకోలేదు, అందరి దగ్గర కొద్ది కొద్దిగా అయితే తిన్నాను. వాళ్ళు తీసుకున్నదే కొద్ది కొద్దిగా టేస్ట్ చేసుకున్నా, నాకంటూ నేను ఏం తీసుకోలేదు.
ఓకే ఓకే,
సాక్రిఫైస్ నేను చేసుకున్నా. అందరి దగ్గర మళ్ళీ కొంచెం కొంచెం తీసుకొని అయితే తిన్నా.
అవునా, అందరు ఫీల్ అయింటారు అక్క అయితే.
తునకలోడు మేలు అన్నట్టు నా కడుపులోనే ఎక్కువ పడ్డాయి. సరే మరి అదన్నట్టు నేనేం తిన్నానో మీకు తెలిసిపోయింది కదా. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much. మరొక వీడియోలో కలుద్దాం. Bye bye, see you.